Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు శ్రీకాంత్ యాదవ్ గారు ఉన్నారు, స్పోక్ పర్సన్, అలాగే చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రధాన అనుచరుడు. నిన్న రావుల శ్రీధర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి ప్రస్తుతం వారు ఫైర్ అవ్వడం అనేది జరుగుతుంది. సో వారు అంటే ఉద్దేశించి మాట్లాడింది అది కాదు, వేరే రకంగా మాట్లాడినా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. ఎందుకు ఇంత ఫైర్ కావడం అనేది జరుగుతుంది? సో కిరణ్ చామల గురించి మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టి అడిగేంత ఏముంది అనుకోవచ్చు?
ఒక విషయం రాజుభాయ్, ఒక చిన్న విషయం. ktr గారు వాళ్ళ ఫ్యామిలీ చామల కిరణ్ రెడ్డి గారిని తట్టుకోలేక ఎదుర్కోలేక ఇలాంటి శ్రీధర్ రెడ్డి వాళ్ళతోటి ఏదో మాట్లాడిస్తారు. పాయింట్ ఇంకేంటంటే కేటీ రామారావు అంటే ఆయన ఎక్స్ అదే ట్విట్టర్లో చామల కిరణ్ రెడ్డి గారిని బ్లాక్ చేసారు. 1.5-2 మంత్స్ కిందనే బ్లాక్ చేసారు. ఎందుకంటే ప్రతి ట్వీట్కి రీట్వీట్ కరెక్ట్ పెడుతున్నా అని ఎదుర్కోలేక ఇలాంటి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళతోటి మాట్లాడించడం జరుగుతుంది. పాయింట్ ఇంకో విషయం, సారీ, చామల కిరణ్ రెడ్డి అనే వ్యక్తి ఎన్ఆర్ఐ అని, మేనేజ్మెంట్ కోటా అని, పేమెంట్ సీట్ అని ఏదో తిక్క తిక్క మాటలు మాట్లాడుతున్నారు, పిచ్చి పిచ్చి మాటలు శ్రీధర్ రెడ్డి. నేను ఒక విషయం చెప్తున్నా, 2006-7లో ఐవైసీ సెక్రటరీగా పనిచేసిన చామల కిరణ్ రెడ్డి గారు ఎంబడి 2008-9లోనే జనరల్ సెక్రటరీ అయ్యారు ఐవైసీకి. మహారాష్ట్ర పెద్ద పెద్ద స్టేట్స్కి ఐవైసీలో ఇన్ఛార్జ్గా పనిచేశారు. అంచెలంచెలుగా ఒక కార్యకర్త స్టేజ్ నుంచి ఎదుర్కొంటూ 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 వచ్చి ఈరోజు భువనగిరి ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. ఈయన 2018లో బీజేపీ తరఫున జూబ్లీహిల్స్లో కంటెస్ట్ చేసి డిపాజిట్ రాలే. ఇక ఈయన మా కోసం మాట్లాడతాడా అన్న? ఈయన మా కోసం మాట్లాడతాడా? ఆ బీజేపీ పార్టీలో ఉండి ఐసిఐసిఐ బ్యాంక్లో, ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తూ ఏదో ఫ్రాడ్ కేసు చేస్తే ఆ జడ్జిమెంట్ వచ్చే టైంలో ఏడ బయట పడాల్సి వస్తుందని చెప్పి ఆడ కేసీఆర్ ktr మోచేతి నీళ్ళు తాగి బయటపడ్డాడు ఈయన. ఇక అప్పుడు ఆ ప్రెస్ మీట్లు పెట్టి బీజేపీలో ఉన్నప్పుడు ఊకే ktr కేసీఆర్ తిడుతున్నా అని చెప్పి కేసీఆర్ త్రూ కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అయ్యి చైర్మన్ తీసుకున్న కానీ ఈయనది. ఈయన కూడా మా కోసం మాట్లాడతాడు అన్న.
అండ్ ఏది ఇప్పుడు ktr విషయంలో congress పార్టీ డెఫినెట్ గా అరెస్ట్ చేస్తుందని చెప్పేసి వాళ్ళ మనుషులు కూడా అనుకున్నారు యాక్చువల్ గా. ఎందుకు వెనక్కి ktr కి భయపడ్డదా congress పార్టీ?
అన్న, congress పార్టీ ప్రజా పార్టీ. మాకు పార్టీలో మేము ప్రజలే హీరోలు, కార్యకర్తలే హీరోలు. ఆయన మీరు చెప్పినట్టు ఏసీబీ ఏమన్నా మాదా? ఏసీబీ అనేది ఒక సంస్థ, అది దాని పని అది చేసుకుంటూ పోతుంది. మా ఆయననే అన్నాడు కదా నన్ను అరెస్ట్ చేస్తే యోగా చేసుకుంటూ ఒకసారి, మేమైతే అనలే కదా అన్న, ఆయనే అన్నాడు కదా. అంటే ఆయన తప్పు చేసిండని ఒప్పుకో.
రేవంత్ రెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నారు కదా, కట్టించినాం అనుకున్నాం మేమైతే.
100% కట్టిస్తాం ఇప్పుడు.
ఇప్పుడు
100% అయితే చాలా ఉన్నాయన్న ఇంకా.
बहुत बहुत ఫిలిం బాకీ है, అభి అభి కుछ भी नहीं हुआ. ఇప్పుడు మీరు ఒక చిన్న అబ్జర్వ్, ఒక విషయం మీకు చెప్పాలి. నిన్న ktr గారిని ఒక 6 గంటలేమో విచారించారు. ఆయన ఏదో పెద్ద ఆర్మీలో పొట్లాడి గెలిచి ఒలింపిక్ మెడల్ గెలిచినట్టు మన ప్రజా దాని ఏమంటారు తెలంగాణ భవన్ పోయి ఆరతిలు ఇచ్చి ఏం తమాషాలా అనే మన అది ఒలింపిక్ మెడల్ కొట్టిడా అన్న? అదేం తమాషా లెక్క ఆర్మీలో ఫైర్ చేసి దేశం కోసం కొట్టిడా? అదే నిన్న మన తెలంగాణ భవన్లో సీఎం సీఎం అని నినాదాలు చేస్తారు. నాకు ఇది తెలిసి ఏమర్థమవుతుంది అంటే కేసీఆర్ గారికి అదేవిధంగా హరీష్ రావు గారికి వెన్నుపోటు వెలుస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈయన ఒక పెయిడ్ బ్యాచ్ పెట్టుకొని సీఎం సీఎం అనిపించుకుంటే ఆ రేవంత్ అన్న కోసం పబ్లిక్ ఏ విధంగా అయితే గ్రౌండ్కి వచ్చి పనిచేసిరో ఈయన కూడా ఏదో ఇట్లా సీఎం సీఎం అంటే సీఎం అయితే అని ఒక భ్రమణ ఉన్నాడు. పబ్లిక్ అబ్జర్వ్ చేస్తుంది. ఏసీబీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అందులో మాకు రేవంత్ అన్న గారికి మా పార్టీకి ఏ సంబంధం లేదు. అరవింద్ గారు ఐఏఎస్ ఆఫీసర్, ఆయననే చెప్పిండు ఈయన పర్సనల్గా దాన్ని తీసుకొని ఫండ్స్ వితౌట్ జియో దాన్ని ఏదో పెట్టిండని చెప్పేసి. అది ఆ ఏసీబీ పోలీస్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఈయన పెద్ద ఏదో ఆర్మీలో కొట్లాడి వచ్చినట్టు ఒలింపిక్ మెడల్ తెచ్చినట్టు ఈ కార్యకర్తలు అంతా మభ్యపెట్టి ఆ సోషల్ మీడియాను ఒక యూజ్ చేసుకొని అంతా పబ్లిక్ ప్రజలు గమనిస్తారు. ఒక రెండు పూటలకు నువ్వు అరే నీ వ్యూస్ వచ్చినాయి ఇన్ని వచ్చినాయి, నువ్వు లోపల ఆనందపడతావేమో అంతే తప్ప నీతో అయ్యేది కాదు, పోయేది కాదు. మాది ప్రజాప్రభుత్వం, ప్రభుత్వం దాని పని దాన్ని చేసుకుంటూ అవుతుంది. నువ్వు తప్పు చేస్తే 100% ఊచలు లెక్క పడాల్సి వస్తుంది. జై హింద్.